ఆత్మ సాధకులందరికీ నమస్కారం అండి. సాధకులారా, ఒకప్పుడు మన యొక్క తాతలు ముత్తాతలు వంద నుండి నూట ఇరవై సంవత్సరాలు జీవించేవారు. అలాగే పూర్వకాలంలో ఋషులు మునులు ఐదు వందల నుండి వెయ్యి సంవత్సరాలు జీవించారని మన యొక్క చరిత్ర మనకు చెప్తుంది. అలాగే అనేక రకాల పుస్తకాల్లో కూడా మనం చదివి వినడం జరిగింది. అయితే ఇప్పుడున్న ఈ యొక్క జనరేషన్లో ఇరవై ఐదు సంవత్సరాలు వరకు ఎవరూ కూడా సంపూర్ణమైన ఆరోగ్యంతో జీవించలేకపోతున్నారు. అలాగే యాభై నుండి డెబ్బై సంవత్సరాలు మనం జీవించగలమా అనే డౌట్ కూడా ప్రతి ఒక్కరికి క్రియేట్ అవుతుంది. వందల సంవత్సరాల నుండి అతి తక్కువ సంవత్సరాలు జీవించగలిగే స్థితికి మానవుడు ఎందుకు దిగజారిపోయాడు? మన యొక్క పూర్వీకులు కొన్ని వందల సంవత్సరాలు జీవించేందుకు వారి జీవితంలో వారు పాటించిన జాగ్రత్తలు ఏంటి? వారి యొక్క లైఫ్ స్టైల్ అనేది ఏ విధంగా ఉండేది? మన యొక్క లైఫ్ స్టైల్ అనేది ఏ విధంగా ఉండడం వల్ల అతి తక్కువ జీవితకాలాన్ని మనం అనుభవిస్తున్నాం? అనుభవిస్తున్న ఈ తక్కువ జీవితకాలంలో కూడా అనేక రకాల అనారోగ్య సమస్యలతో మానసికంగా, శారీరకంగా, భావోద్వేగ ప్రకారంగా అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొంటూ ప్రతి క్షణం కూడా కుమిలిపోతూ, నీరసించిపోతూ అనేక రకాల వ్యాధులతో జీవిస్తున్నాం. ఇలా ఎందుకు జరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. చూడండి సాధకులారా, మనం అనారోగ్యంతో జీవించేందుకు మన యొక్క పూర్వీకులు ఆరోగ్యంతో జీవించేందుకు మూల కారణం ఏంటంటే ఒక నాలుగు కారణాలు ఉన్నాయండి. ఆ నాలుగు కారణాలు ఏంటంటే అధికంగా మాట్లాడడం, అధికంగా భోజనం చేయడం, అధికంగా నిద్రపోవడం, అధికంగా మైథునం అంటే సెక్స్ చేయడం. ఈ నాలుగు కారణాల వల్లే మనిషి యొక్క జీవితం అనేది తక్కువ కాల పరిమితికి రావడం జరిగింది. దీనితో పాటుగా మనం తెలుసుకోవలసిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన యొక్క జీవిత కాలం కానీ, అలాగే మనతో పాటు జీవిస్తున్న ప్రతి ఒక్క జీవి యొక్క జీవితకాలం అది తీసుకుంటున్న శ్వాసపై ఆధారపడి ఉంది. అంటే మన యొక్క శ్వాస కౌంటుపైనే మన యొక్క జీవితకాలం అనేది ఆధారపడి ఉంది. మనం ఎక్కువ శ్వాసలు తీసుకుంటే తక్కువ కాలం జీవిస్తాం, అలాగే తక్కువ శ్వాసలు తీసుకుంటే ఎక్కువ కాలం జీవిస్తాం. ఇది మనకు సైన్స్ ప్రకారంగా కూడా నిరూపితమైంది. అలాగే మన యొక్క ఋషులు మునులు ఎప్పుడో ఈ యొక్క విషయాన్ని తెలియజేశారు. ఉదాహరణకి ఎలాగంటే మనం ఒక కుందేలుని తీసుకున్నట్లయితే అది నిమిషానికి ముప్పై రెండు సార్లు శ్వాస తీసుకుంటుంది.
అది ఎనిమిది సంవత్సరాలే జీవిస్తుంది. అదే మనం ఒక కోతిని గమనించినట్లయితే అది నిమిషానికి ముప్పై సార్లు శ్వాస తీసుకుంటుంది, అది పన్నెండు సంవత్సరాలు జీవిస్తుంది. అదే ఒక కుక్కని మనం గమనించినట్లయితే అది నిమిషానికి ఇరవై ఆరు సార్లు శ్వాస తీసుకుంటుంది, అది పదిహేను సంవత్సరాలు జీవిస్తుంది. ఇలాగా ఒక జంతువు యొక్క నిమిషానికి తీసుకునే శ్వాస యొక్క సంఖ్యను మనం గమనించినట్లయితే ఆ సంఖ్యకు అనుగుణంగా దాని యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంది. అదేవిధంగా మనం కూడా నిమిషానికి పదిహేను సార్లు శ్వాస తీసుకుంటాం. తద్వారా మనం ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు శ్వాస తీసుకుంటాం. ఈ విధమైన శ్వాస మనం తీసుకున్నట్లయితే మనం నూట ఇరవై సంవత్సరాలు జీవించేందుకు అవకాశం ఉంది. అయితే మీరు ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరూ యాభై లేక డెబ్బై, అంతకన్నా ఎక్కువ మాట్లాడితే ఒక ఎనభై సంవత్సరాల కన్నా జీవించలేకపోతున్నారు. దానికి గల కారణం ఏంటి అంటే ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లుగా అధికంగా భోజనం చేయడం, అధికంగా మాట్లాడడం, అధికంగా నిద్రపోవడం, మైథునం సెక్స్ చేయడం. దీనివల్ల మన యొక్క శ్వాస కౌంట్ అనేది తగ్గిపోతుంది. అది ఎలాగంటే మనం అధికంగా భోజనం చేసేటప్పుడు, అంటే అధికంగా అంటే నార్మల్గా మనం భోజనం చేసేటప్పుడు అలాగే సెక్స్ చేసేటప్పుడు నిమిషానికి ముప్పై ఏడు సార్లు మనం శ్వాస తీసుకుంటాం. అలాగే మాట్లాడేటప్పుడు పద్దెనిమిది సార్లు శ్వాస తీసుకుంటాం. నిద్రపోయేటప్పుడు మనం ఇరవై రెండు సార్లు శ్వాస తీసుకుంటాం. ఇక్కడ మనం ప్రతిదీ ఏం చేస్తున్నాం? అధికంగా చేస్తున్నాం. అధికంగా భోజనం చేస్తున్నాం, అధికంగా మాట్లాడుతున్నాం, అధికంగా మైథునం చేస్తున్నాం, అధికంగా నిద్రపోతున్నాం. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే మనం అధికంగా భోజనం చేస్తున్నాం కదా. ఇప్పుడున్న ఈ యొక్క ప్రపంచంలో ఎక్కడ చూసినా సరే ఫుడ్ కనిపిస్తుంది. రకరకాల మసాలాలతో అలాగే రకరకాల ఐటమ్స్తో మనకు ఫుడ్ ఎక్కడ చూసినా కనిపిస్తుంది. చూడగానే మనకు కడుపు నిండుగా ఉన్నా సరే మన యొక్క కోరిక ఏదో ఒక ఆహారం తినాలి, ఆ ఆహారం ఎంత రుచిగా ఉంటుందో, ఈ ఆహారం ఎంత రుచిగా ఉంటుందంటూ మనం ఆ యొక్క ఆహారాన్ని తినే ప్రయత్నం చేస్తున్నాం. మనం తింటున్న ప్రతి ఆహారం కూడా ఇప్పుడు పూర్తిగా కలుషితం అయిపోయింది. ఏదో కూడా సరైన ఆహారం తినట్లేదు. తద్వారా అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అలాగే ఈ యొక్క శ్వాస కౌంట్ కూడా తగ్గిపోతుంది. అలాగా మనం తొందరగా మరణించేందుకు అది ఒక అవకాశం కింద మారుతుంది. రెండవది, అధికంగా మాట్లాడుతున్నాం. ప్రతి ఒక్కరూ కూడా వారికి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా సరే పక్క వాళ్ళ గురించి డిస్కస్ చేసుకోవడం, వీరి గురించి వారికి చెప్పడం, వారి గురించి వీరికి చెప్పడం, ఇలా రకరకాల విషయాల్లో వీరు కలగజేసుకోవడం వల్ల వీరికి అనేక రకాలుగా మానసికమైన ఒత్తిడికి వీరు గురవుతున్నారు. అలాగే వీరు అక్కడ మాటలు ఇక్కడ మాటలు చెప్పడం వల్ల అటుపక్కున్న వారితో ఇటుపక్కున్న వారితో వీరికి గొడవలు విరోధాలు ఏర్పడుతున్నాయి. తద్వారా మరింతగా వీళ్ళు కృంగిపోవడం, ప్రెజర్కి గురవడం, తద్వారా ఈ యొక్క శ్వాస కౌంట్ అనేది అధికంగా ఎక్కువ అవ్వడం ద్వారా వీరు తొందరగా మరణించేందుకు అవకాశాలు ఎక్కువ అవుతున్నాయి. రకరకాల అనారోగ్య సమస్యలకి వీరు గురవుతున్నారు. అలాగే అధికంగా నిద్రపోవడం. వీరు అధికంగా ఎందుకు నిద్రపోతున్నారంటే వీరు ఉదయం నుండి నైట్ వరకు ప్రతి పదకొండు పన్నెండు వరకు కూడా వీరు ఫోన్లో ఏదో ఒక విషయాన్ని చూస్తూ ఉంటున్నారు. రకరకాల విషయాలు తెలుసుకుంటున్నారు. తెలుసుకునేటప్పుడు వీరు తీసుకుంటున్న శ్వాస అనేది వేగంగా తీసుకుంటున్నారు. అంటే ఒక నిమిషానికి పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు శ్వాసలు వీళ్ళు తీసేసుకుంటున్నారు వీళ్ళు తెలియకుండానే. అలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే వీరి యొక్క శ్వాస కౌంట్ అనేది అధికమవుతుంది. అలాగే వీడు బాగా లైట్గా నిద్రపోవడం వల్ల నార్మల్గా మనిషి ఒక ఏడు గంటలు నిద్రపోతే చాలు. అంటే మనం నిద్రపోయిన సమయం నుండి నిద్ర లేచే వరకు ఒక ఏడు గంటలు నిద్రపోతే చాలు. కానీ వీరు బాగా లేట్గా నిద్రపోవడం వల్ల మొత్తం అనేది మైండ్కి ఎక్కువగా ఉండడం వల్ల వీరు పది గంటలు పన్నెండు గంటలు నిద్రపోతున్నారు. వీరు ఎక్కువ కాలం ఎక్కువసేపు నిద్రపోతున్నారు కదా, తద్వారా వీరి యొక్క శ్వాస కౌంట్ అనేది పెరుగుతుంది. ఈ విధంగా వీరు మరణానికి చేరువవుతున్నారు. అలాగే మైథునం, ఈ యొక్క సెక్స్ అనేది ప్రతి ఒక్కరూ కూడా చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఉదాహరణకి మనం ఇంటర్మీడియట్ కుర్రల నుండి బాగా వయసు అయిన వాళ్ళు కూడా రకరకాల విషయాల్ని ఫోన్స్లో చూస్తూ, చిన్నపిల్లలు అయితే అంటే మనకు ఇంటర్మీడియట్ పిల్లలు అయితే మరీ దారుణం అయిపోయారు. వాళ్ళు ఫోన్లో రకరకాల విషయాలు చూస్తున్నారు. వారిలో రకరకాలుగా కోరికలు కలుగుతున్నాయి. ఆ యొక్క కోరికల నుండి ఎలా బయటపడాలో తెలియక శుభ్రంగా బాత్రూంలో పోతున్నారు. వారి యొక్క చేతులకి పని చెప్తున్నారు. తద్వారా వారిలో ఉండే ఓజో శక్తిని వారు కోల్పోతున్నారు. తద్వారా కాంతిని కోల్పోతున్నారు, ఆకర్షణ శక్తిని కోల్పోతున్నారు, జ్ఞాపక శక్తిని కోల్పోతున్నారు, అలాగే మన శరీరంలో ఉండే బలాన్ని కోల్పోతున్నారు. తద్వారా వారు నీరసించిపోతున్నారు. దేన్ని కూడా అర్థం చేసుకోగలిగే శక్తిని వారు సాధించలేకపోతున్నారు. వారి యొక్క జీవితంలో ఫెయిల్యూర్స్ని ఎదురు చూస్తున్నారు. తద్వారా నేను జీవించేందుకు, నేను ఏం చేస్తున్నా సరే నాకు వ్యతిరేకంగా ఉంటుంది, నేను అనుకున్నట్లు ఏది సాధించలేకపోతున్నాను అంటే రకరకాల ఆలోచనలతో వాళ్ళు పూర్తిగా డిస్పాయింట్కి గురవి ఆత్మహత్యలు చేసుకునే ప్రయత్నం, రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ తొందరగా చావును కొని తెచ్చుకుంటున్నారు. ఇలాగా మనిషి ఈ యొక్క నాలుగు విషయాల్లో అధికంగా ఉండడం వల్ల తన యొక్క సావుని తానే కొని తెచ్చుకుంటున్నాడు. అదే మన యొక్క పూర్వీకులైన ఋషుల్ని అలాగే మన యొక్క ముత్తాతల్ని మనం గమనించినట్లయితే వారు ఎప్పుడు కూడా అధికంగా భుజించడం, అధికంగా మాట్లాడడం, అధికంగా మైథునం చేయడం, అధికంగా నిద్రపోవడం ఎప్పుడు చేయలేదండి. వారికి ఒక సిస్టమాటిక్ ఒక లైఫ్ ఉండేది. దాని ప్రకారంగా వాళ్ళు వెళ్ళిపోతూ ఉండేవారు. వారు మనం గమనించినట్లయితే ఎప్పుడు కూడా మనకు పూజలు పునస్కారాలు ఉంటాయి కదా, అప్పుడు వారు ఆహారం తక్కువ తినేవారు. అలాగే ఉపవాసాలు ఉండేవారు. తద్వారా వారి యొక్క స్టమక్కి సంబంధించే అక్కడ ఉండే కణాలకి శక్తి అనేది పెరిగేది. పెరిగి వారిలో ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువయ్యేది. తద్వారా వారు ఎక్కువ కాలం జీవించేందుకు అవకాశం ఉండేది. మనం ఋషుల్ని గమనించినట్లయితే వారు మరీ తక్కువ ఆహారం తినేవారు. వారు తింటున్న తక్కువ ఆహారంలో ఎక్కువ ప్రోటీన్స్ ఉండే ఆహారం తీసుకునేవారు. తద్వారా వారు బలంగా దృఢంగా ఉండేవారు. అలాగే చాలా తక్కువ మాట్లాడేవారు. ఏదైతే ఇంపార్టెంట్ విషయమో దాని గురించి మాట్లాడేవారు. అంతేగాని లేనిపోని విషయాల గురించి మాట్లాడు మాట్లాడుకుంటూ వారి యొక్క టైంని వృధా చేసేవారు కాదు. ఏదైనా మాట్లాడాలంటే భగవంతుడి గురించి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాల గురించి మాట్లాడుతూ వారి యొక్క జీవితాన్ని పునీతం చేసుకునేవారు. వారు తక్కువ మాట్లాడడం వల్ల వారికి వాక్శుద్ధి అనేది రావడం మొదలైంది. అలాగే మాట్లాడుతున్నప్పుడు మన యొక్క శ్వాస కౌంట్ అనేది ఎక్కువ అవుతుంది కదా, అది వీళ్ళకి తక్కువ అవుతుంది. తద్వారా వారు అధికంగా శక్తిని గ్రహిస్తున్నారు. మనం ఎప్పుడైతే తక్కువ మాట్లాడతామో మనలో ఈ స్పిరిచువల్ ఎనర్జీ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఆ విధంగా మనం రమణ మహర్షి గారిని గమనించవచ్చు. ఆయన ఎప్పుడు కూడా మాట్లాడరు. తద్వారా ఆయన ఎంతో శక్తిని పొందారు. ఆ విధంగా స్పిరిచువల్గా కూడా మనం గ్రోత్ అవ్వడం జరుగుతుంది. అలాగే మైథునం, ఎప్పుడైతే మనం అధికంగా మైథునం చేస్తామో మన శరీరంలో ఉండే ఓజో శక్తి అనేది బయటకు వెళ్ళిపోతుంది. మన యొక్క ఋషులు ఈ యొక్క మైథునానికి చాలా దూరంగా ఉండేవారు. వారి యొక్క భార్యలతో పిల్లల్ని కనాలి అనుకునే సమయంలో మాత్రమే వారు ఈ యొక్క మైథునంలో పాల్గొనేవారు. తద్వారా వారి యొక్క మై వారి యొక్క ఓజో శక్తిని అధికంగా చేసుకుంటూ వారి యొక్క శరీరంలో కాంతిని పెంచుకునేవారు. తద్వారా వాళ్ళ ఆకర్షణ ఉండేది. అలాగే ఈ యొక్క ఓజో శక్తిని నెమ్మది నెమ్మదిగా వారిలో పునరుద్ధరణ చేసి శాస్త్రానం దాకా తీసుకుని వెళ్ళి వారు భగవంతుడితో లీనమైపోయేవారు. తద్వారా పరమానందాన్ని పొందేవారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు పిల్లలు? అతి తక్కువ వయసు నుండే ఈ యొక్క ఎనర్జీని పోగొట్టుకుంటున్నారు. అలాగే తక్కువ నిద్రపోవడం. మన యొక్క ముత్తాతలను గమనించినట్లయితే వారు తొందరగా ఒక ఎనిమిది తొమ్మిది లోపల నిద్రపోయేవారు. మూడు మూడున్నర కల్లా నిద్ర లేచేవారు. నిద్ర లేచి యోగా అని ధ్యానమని రకరకాల పనులు చేసి వారి యొక్క శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకునేవారు. తద్వారా వారు వంద నుండి నూట ఇరవై సంవత్సరాలు జీవించారు. అదే యోగులైతే ప్రతి క్షణం కూడా ధ్యానం చేస్తూ ఆ ధ్యానంలోనే నిద్రకి కావలసినంత శక్తిని పొందుతూ, అంటే నిద్రలో వచ్చే శక్తిని పొందుతూ వారు ఆరోగ్యవంతంగా ఉంటూ ఐదు వందల నుండి వెయ్యి సంవత్సరాల పాటు జీవించారు. అటువంటి కథలు ఎన్నో విన్నాం. అందులో ఒక మహర్షి ఎవరంటే త్రైలింగ స్వామి. ఈయన నాలుగు వందల నుండి ఐదు వందల సంవత్సరాలు జీవించారని మన యొక్క చరిత్ర మనకు చెప్తుంది. కాబట్టి సాధకులారా, మనం ఈ యొక్క నాలుగు పొరపాట్లను చేయకపోతే మన యొక్క జీవితంలో మనం ఎక్కువ కాలం జీవించగలం. కాబట్టి మీరు అనారోగ్య సమస్యలకు గురవుతున్నారంటే ఆర్థికంగా ఇబ్బందులకి మీరు బలవుతున్నారంటే మీరు ఈ యొక్క నాలుగు విషయాల్లో పొరపాట్లు చేయడం వల్లే. ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మిమ్మల్ని మీరు అడగండి. మీ యొక్క జీవితంలో మీరు ఆరోగ్యవంతంగా అధికంగా ధనాన్ని సంపాదించడం, ఆహ్లాదవంతంగా జీవించాలంటే ఈ యొక్క నాలుగు విషయాల్లో మీరు కంట్రోల్ తీసి తెచ్చుకోండి. మీరు అధికంగా చేయకండి, మితంగా చేయండి. మీకు నచ్చినట్లుగా మీరు ఉండండి, కాదంటలేదు. కానీ దాన్ని విపరీతంగా చేసుకోవడం వల్లే మీరు అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి. అలాగే నేను చెప్తున్న క్రియాయోగ సాధనలో మనం ఈ యొక్క నాలుగు విషయాల్లో మనం మన యొక్క మైండ్ని మనకు అనుకూలంగా ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి, వీటిపైన పొట్టుని ఎలా సాధించాలి, మనం అనుకున్నంత ఎలా తినాలి, మనం అనుకున్న విధంగానే ఎలా మాట్లాడాలి. అలాగే నేను చెప్తున్న క్రియాయోగ సాధనలో మనం ఈ యొక్క నాలుగు విషయాలలో పొట్టుని ఎలా సాధించాలి, మనం అనుకున్నంత విధంగానే భోజనం ఎలా చేయాలి, అలాగే తక్కువగా ఎలా మాట్లాడాలి, తక్కువగా ఎలా నిద్రపోవాలి, ఇలా రకరకాల విషయాలను డిస్కస్ చేస్తూ మన శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపిస్తూ మన శరీరం పైన మనకు ఒక బలాన్ని మనం ఎలా క్రియేట్ చేసుకోవాలి, మన మైండ్ని ఎలా మనం కంట్రోల్ చేయాలి అని రకరకాల విషయాలను వివరిస్తూ మీరు మీ జీవితంలో మీరు అనుకున్న ఉన్నతమైన స్థాయికి ఎలా చేరుకోవాలనే గమ్యాన్ని చూపించడం జరుగుతుంది. తద్వారా మీ జీవితంలో మీరు అనుకున్న దేన్నైనా సరే సాధించగలుగుతారు. ఆనందంగా, ఆహ్లాదవంతంగా, ఆరోగ్యవంతంగా మీరు జీవించడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క జీవితాన్ని మీరు మార్చుకోవాలంటే మా యొక్క క్రియాయోగ క్లాసెస్ ద్వారా మీరు మార్చుకోవచ్చు. ఓకేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ యొక్క స్నేహితులకి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you.